పార్టీలో పెద్దగా నేను పట్టించుకుంటలేరంట ఈయనకు అంత అవసరమా అనేసి ఒక ఇంపార్టెంట్ అంశం వచ్చినప్పుడు దాన్ని ట్వీట్ చేసినాం కానీ ఆ ట్వీట్కే ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోయారు సంపత్ కుమార్ గారంటే ఇక గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ నాయకులు ఐప్యాడ్లు పట్టుకుంటారు ఇగో మీకోసమే తెచ్చిన ఐప్యాడ్ ఎందుకంటే ఈ ఐప్యాడ్తోనే మీ భాగవతాలన్నీ బయటపడుతున్నాయి ఐప్యాడ్ చూడగానే మరి సంపత్ కుమార్ గారు గంట ఎందుకు భయపడుతున్నారో కానీ ఇవాళ ఈ ఐప్యాడ్ నుంచే మీ భాగవతాలు అన్నీ కూడా బయట తీసినాం అగ్గి ముట్టుకుంటే మసి అయిపోతారు అనేసి మషిగాది వాళ్ళు అక్కడ సంపత్ కుమార్ గారిని ముట్టుకుంటే అగ్గో ఏమో తెలియదు కానీ మట్టి అయిపోతారు ఎందుకంటే మొత్తం మట్టిదందానే ఆయన పెయి మొత్తం మట్టిదందానే ఆ మట్టి పైసలే నంబర్ వన్ చాలా ఇంపార్టెంట్ అంశం ఎందుకంటే ఏఐసిసి సెక్రటరీ వారి హోదా రాహుల్ గాంధీ గారికి సన్నిహితంగా వాళ్ళ టీం సభ్యులు ఏఐసి సభ్యులను వేసుకుంటారు సో రేవంత్ రెడ్డి గారు వీరి రికమెండేషను వీరు అట్లా ఏఐసిసి సెక్రటరీగా జాతీయ హోదాలో ఉన్నారు అప్పుడప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఇన్ఛార్జ్గా వేస్తారు సంపత్ కుమార్ గారిని మరి మీనాక్షి నటరాజన్ గారు సమాధానం చెప్తారా లేదు ఏఐసిసి నాయకులు ఎవరన్నా సమాధానం చెప్తారా లేదు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా సమాధానం చెప్తారా ఆర్ రేపు వారు అదే ప్రాంతానికి పర్యటన కూడా వెళ్తున్నారు కదా మీడియా ఛానల్స్ మీద సిట్ ఎంక్వైరీ చేస్తున్నారు మరి కరప్షన్ మీద విచారణ సిట్ ఎంక్వైరీ రేవంత్ రెడ్డి గారు రేపు ప్రకటిస్తారా ఎందుకంటే శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు పోలీస్కి రాసిన ఫిర్యాదు ఇది వాళ్ళ ఫిర్యాదు లేఖలోనే స్పష్టంగా సంపత్ కుమార్ గారి పేరిందులో పొందుపరుస్తూ ఎనిమిది కోట్ల వసూలు అడిగిన మమ్మల్ని వారికి వచ్చిన జాతీయ కాంట్రాక్టుకు ఆ కాంట్రాక్టర్లను ఎనిమిది కోట్లు ఇవ్వాలి ఇచ్చుకోవాలి ఒకవైపు మూడు వందల కోట్ల డెకెన్ సిమెంట్స్ గతంలో చూసినాం మంత్రి గారి ఇంటి ముందే రోడ్డు మీదే పంచాయతీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒక కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ గారి ఇంటికి పోయారు ఏందబ్బా అంటే డెకెన్ సిమెంట్స్ అనే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీ పెట్టి మూడు వందల కోట్లు వసూలు చేసే ప్రయత్నం చేసిర్రు అని దాని మీద ఎఫ్ఐఆర్ లేదు ఇవ్వండి ఇంకొకటి అలాంటి సంఘటన ఇందులో స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ లెటర్ కూడా ఉన్నది ఎనిమిది కోట్లు సంపత్ కుమార్ గారు వారి అనుచరులతోని మారణాయుధాలతోని మమ్మల్ని ఏమంటారు అంటే ఓ వీళ్ళు ట్విట్టర్లో ఆయుధాలు పెట్టినరు ఇది అది అనేసి మమ్మల్ని అన్నారు సంపత్ కుమార్ గారు ఇది వాళ్ళ కంప్లైంట్ లెటర్లోనే కాంగ్రెస్ వాళ్ళు ఒక తెలిసి ఉంటే డేంజరస్ వెపెన్స్ విచ్ కాస్డ్ హర్ట్ అండ్ గ్రీవస్ హర్ట్ డేంజరస్ వెపెన్స్ అని ఆ పోలీస్ కంప్లైంట్లో పెట్టారు మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు సిట్ విచారణ వేస్తారా ఇవాళ ఎవరికన్నా కాంట్రాక్ట్లు వస్తే మనం కదా దేవునికి వెళ్ళి తిరుపతికో లేకుంటే యాదాద్రికో వెళ్ళినప్పుడు హుండీలో వేసినట్టు ఫస్ట్ కాంగ్రెస్ నాయకులకు హుండీలో పైసలు వేయాలంట ఎనిమిది కోట్లు ఫస్ట్ అక్కడ చేస్తేనే ఆ తర్వాత పనులు పెట్టాలనంట లేదంటే ఇక నానా బూతులు ఇవన్నీ అవన్నీ కూడా మేము ఇవాళ ప్లే చేయలేము ఎందుకంటే ఆ బూతులు మీ ఛానల్స్ కూడా వేయలేరు వేస్తే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మీ మీద కేసులు వేస్తారు అన్నీ బీప్లే పడతాయి మేము అందుకే ఏమంటున్నాం అంటే సిట్టు విచారణను మీరు ఆదేశించండి ఆ యొక్క అన్ని ఆడియో రికార్డింగ్స్ని ఎమ్మెల్యే గారు మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎట్లా కాంట్రాక్టర్లను ఎట్లా బూతులు బెదిరింపులు ఎట్లా చేస్తున్నారో సంపత్ కుమార్ గారు మళ్ళీ వేరేవరో కాదు సంపత్ కుమార్ గారే డైరెక్ట్గా సిట్టు విచారణను ఏర్పాటు చేయండి ఇది శ్రీ భ్రమరా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వాళ్లకు అక్కడ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో వాళ్ళకు కాంట్రాక్ట్ వచ్చిందో రోడ్డు కాంట్రాక్ట్ వచ్చిందో వాళ్ళ నుంచి బెదిరింపు యొక్క పోలీస్ ఫిర్యాదు ఇది పోలీస్ కంప్లైంట్ ఇది ఇది సంపత్ కుమార్ గారి ఎలక్షన్ అఫిడవిట్ మొన్న పోటీ చేసినప్పుడు ఎన్నికల అఫిడవిట్ ఇది అయితే ఇందులో వారి సతీమణి వారి సతీమణి మహాలక్ష్మి గారు ప్రభుత్వ ఉద్యోగి టీచర్ అమ్మ ఇక స్కూల్కు రెగ్యులర్గా వెళ్తున్నారో లేదో అసలు వెళ్తున్నారో లేదో నేను ఇక ఆ అంశంలోకి వెళ్ళా చాలా చిన్న విషయము వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటున్నారంట కానీ ఇక్కడ ఎలక్షన్ అఫిడేవిట్లో అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అన్నప్పుడు మొత్తం నిల్లు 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 అసలు అది పాపం ఏమీ లేదు అన్నట్టే మొత్తం నిల్లు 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 అని పెట్టిర్రు ఇది మొన్న కానీ ఇది ల్యాండ్ డీటెయిల్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు పదమూడు సెప్టెంబర్ నాడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంపత్ కుమార్ గారు కబ్జా చేసి ఇగోండి వారి పేరు మీదకి అసైన్డ్ ల్యాండ్ని అసైన్డ్ ల్యాండ్ని సతీమణి గారి పేరు మీద పట్టాదార్ ఎస్ఎస్ మహాలక్ష్మి హస్బెండ్స్ నేమ్ ఎస్ఏ సంపత్ కుమార్ అసైన్డ్ భూమిని కబ్జా చేసుకొని ఇవాళ వారి సతీమణి గారి పేరు మీదకి ఇవాళ సంపత్ కుమార్ గారు రిజిస్ట్రేషన్ చేపించేసుకున్నారు దీని మీద కూడా సిట్టు విచారణ చేయండి ఇది రెండు ఎకరాలు ఇట్లా ఇంకా బేనామీల పేర్ల మీద మస్తున్నాయి ఇన్సైడర్ ట్రేడింగ్లు అవన్నీ కూడా చేస్తున్నారు సయ్యద్ బాషా అవన్నీ కూడా బయట పెడతారు మీ ముందు ఇటు సతీమణి గారితో కబ్జాలు పాపం వారి మీద వారి పేరు మీద ఇది చేపించడం న్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి పాపం అన్న ఐప్యాడ్ మొన్న ఐప్యాడ్ ఎందుకు తీస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు ఐప్యాడ్ చూపిస్తున్నారు అని అంటే అదే ఐప్యాడ్లోకి వెళ్ళి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫేర్స్కు పోయినాం ఈ కంపెనీ అసలు రిజిస్టర్ అయి ఉన్నదా అని చూస్తే గ్లాబెన్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నదో దానికి డైరెక్టర్ సంపత్ దీపక్ ప్రజ్ఞ సంధ్యపోగు అంటే స్వయాన సంపద్ గారి అబ్బాయి సంపద్ గారి అబ్బాయి ఈ కంపెనీకి డైరెక్టర్ ఇది తెలంగాణ వైద్య విధాన పరిషత్ యొక్క కాపీ ఇది వాళ్ళ సర్క్యులర్ డేటు ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు అక్కడున్న వంద పడకల ఆసుపత్రులు కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వంద పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేసింది సామాన్య ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం కాదు కానీ కాంట్రాక్టులు రావాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులకే రావాలి కబ్జాలు చేసుకోవాలంటే సొంత కుటుంబ సభ్యులే చేసుకోవాలి కాంట్రాక్టులు దక్కాలంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకే దక్కాలి ఈ వంద పడకల ఆసుపత్రిలో కాంట్రాక్ట్ ఎవరికైతే ఇచ్చిందో అది గ్లోబల్ ఇండస్ట్రీస్కే వాళ్ళ అబ్బాయి కంపెనీకే ఇది మీకు ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ అక్కడ ఏ వ్యాపారం కూడా ఆలంపూర్లో అక్కడ జరగాలి అని అంటే చిన్నదైనా పెద్దదైనా లక్షలైనా కోట్లైనా అది మట్టైనా మెడికల్ సర్వీసెస్ అయినా అది కేవలం సంపత్ కుమార్ గారి కుటుంబ సభ్యులకు మాత్రమే దక్కాలి అనేది ఇవాళ ఉదాహరణ ఈ వంద పడకల ఆసుపత్రిలో కాంట్రాక్ట్ కూడా ఆ అబ్బాయికి వచ్చేటట్టు సంపత్ కుమార్ గారు ఫోర్సు చేసి మరి ఇప్పించుకున్నారు మీరు అనొచ్చు అది నేరమా అరే వాళ్ళ అబ్బాయి వ్యాపారం చేయొద్దా అని అంటే ఒకటేమో ప్రభుత్వంలో ఉన్నారు కదా వారి వ్యాపారం చేసుకుంటున్నారు అదే పనిలో ఉన్నారు అందరూ మంత్రులు అదే పనిలో ఉన్నారు సెటిల్మెంట్లలో దందాల పనులల్లో ఈయన కూడా అదే పనిలో ఉన్నాడు కానీ నేరం ఏంటిదంటే తొమ్మిది నెలల నుంచి అందులో వన్ నాట్ ఫోర్ ఉద్యోగులు ఎవరైతే పనిచేస్తున్నారో సుమారు ఇరవై ఐదు మంది తొమ్మిది నెలల నుంచి వాళ్లకు జీతాలు కూడా ఇస్తలేదు ఈ సోకాల్డ్ సంపత్ కుమార్ గారు అబ్బాయికి చెందిన గ్లాబెన్ ఇండస్ట్రీస్ ఎవరికైతే ఆ వంద పడకల ఆసుపత్రిలో వచ్చిందో కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్మాణం చేసిన ఆసుపత్రిలో ఇగోండి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ డాక్యుమెంట్ ఇక్కడ ఉన్నది అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ జోగులాంబా గద్వాల్ జిల్లాకు ఆ యొక్క ఉద్యోగులందరూ కూడా రాసింది ఈ గ్లోబల్ ఇండస్ట్రీస్ వాళ్ళు దాని పేరు కూడా ఉన్నది మీకు ఇవన్నీ కూడా మీకు మీడియా వాళ్ళకు అందరు కూడా ఈ కాపీస్ ఇస్తాం దాని యొక్క జీతాలు వాళ్ళు ఇవ్వలేదు తొమ్మిది నెలల నుంచి ఆ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేదు అనేది ఇందులో పేర్కొన్నారు అందుకే మేము ఇవాళ రేవంత్ రెడ్డిని అడుగుతున్నది ఏంటంటే ఇవాళ అక్కడ ఉన్న దందాలు కానివ్వండి కాంట్రాక్ట్లు కానివ్వండి భూముల కబ్జాలు కానివ్వండి వీటి మీద విచారణ సంపత్ కుమార్ గారి మీద మీరు చేపట్టండి ఇవన్నీ ఆధారాలు ఇవే కాకుండా మిగతా ఆధారాలు కూడా ఆడియో రికార్డింగ్స్తో సహా ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నాయి వీటినన్నింటినీ కూడా సిట్టు విచారణ ఎవరికి ఇస్తారు సజ్జనార్ గారు ఫుల్ ఫామ్లు ఉన్నారు ఫుల్ పర్ఫార్మెన్స్లు ఉన్నారు మరి సజ్జనార్ గారిని పెడతారా ఇంకెవరినన్నా పెడతారా పెడితే వారికి ఇవన్నీ కూడా అప్పజెప్తాం వారొచ్చి మీడియా వాళ్ళ మొబైల్ ఫోన్లు సీజ్ ఎందుకు ఐప్యాడ్ అని సంపత్ కుమార్ గారు ఎందుకు ఒక ఐప్యాడ్లో మొత్తం ఈ ఎవిడెన్స్లన్నీ కూడా మేమే పెట్టి మేమే దాన్ని ఈ ఎవిడెన్స్లన్నిటినీ కూడా ఇస్తాం బండ బూతులు సంపత్ కుమార్ గారు కాంట్రాక్టర్లను ఎంప్లాయీస్ని ఒక ఒక అధికారిని అయితే ఇక్కడ తెలంగాణ యువత గమనించాలి పాపం ఒక ఒకవైపు అశోక్ నగర్లో దిల్సుఖ్ నగర్లో రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ కావాలని ధర్నాలు చేపడుతుంటే వాళ్ళు ధర్నాలు మాకు ఉద్యోగాలు కావాలని ధర్నాలు చేస్తుంటే రేవంత్ రెడ్డి గారేమో ఏ ఉద్యోగాలు వద్దు అని అంటున్నారు వీళ్ళు అని అంటారు కానీ వాళ్ళ తెలంగాణ యువతకు తెలివాల్సింది ఏంటంటే సంపత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎక్కడికక్కడ భర్తీ అవుతున్నాయో వాటి విషయం మీద రిక్రూట్మెంట్ అయితే వెబ్సైట్లో వస్తలేదు లేదు ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో పెడతలేరు ఫస్ట్ లిస్టు పోవాల్సింది సంపత్ కుమార్ గారి దగ్గరకు పోవాలనంట ఆ లిస్టుని సంపత్ కుమార్ గారు టిక్ చేస్తేనే అప్పుడు బయటికి రిలీజ్ కావాలనంట ఆ టిక్ పడాలంటే ఏంది పైసలు రావాలి ఆ టిక్ చేయడానికి ఆ లిస్టు అధికారి ఇవ్వకపోతే ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ ఇది మేము ఛాలెంజ్ చేస్తున్నాం నిరూపిస్తాం లిస్టు ఇవ్వకపోతే లిస్టు నాకు పంపాలే జాబ్స్ లిస్టు నాకు పంపాలే అని హుకుం జారీ చేయడం అధికారి మీద ఆ లిస్టు రాకపోతే ఇమీడియట్గా రెండు రోజుల్లో బదిలీ ఇది తెలంగాణ యువత గమనించాలి ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు ఈయన మంత్రి కాదు ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కాదు కనీసం ఎమ్మెల్యే కూడా కాదు మరి ఉద్యోగాల లిస్టు ఎవరు భర్తీ అయినరు ఎవరు సెలెక్ట్ అయినరు అనేటిది లిస్టు ఈయన ఇంటికి ఎందుకు పోవాలి ఇది తెలంగాణ యువత ఆలోచించాలి ఒక్క లారీ ఒక్క లోడ్ మట్టి ఎత్తాలంటే అక్కడ ఫస్ట్ ఆ లారీ పది లక్షల రూపాయలు సంపత్ కుమార్ గారికి ఒక్క లారీ చొప్పున పది లక్షల రూపాయలు నేను ఫిగర్తో సహా చెప్తున్నా ఒకటి తక్కువ కాదు ఒకటి ఎక్కువ కాదు పది లక్షల రూపాయలు మట్టి ఎత్తాలంటే సంపత్ కుమార్ గారికి ఇవ్వాలంట సో ఇవల్ల మీ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు ఏఐసీసీ కార్యదర్శి రేవంత్ రెడ్డి గారికి సన్నిహితులు రాహుల్ గాంధీ గారికి సన్నిహితులు సంపత్ కుమార్ గారి మీద ఒకటి శ్రీ భ్రమరా ఇన్ఫ్రా ఎనిమిది కోట్ల వసూల్ దంద ఎక్స్టార్షన్ రాకెట్ విషయం మీద రేవంత్ రెడ్డి గారు విచారణ చేపట్టాలి వారి సతీమణి పేరు మీద జరిగిన ఈ అసైన్డ్ ల్యాండ్ భూమి కబ్జా అండ్ మిగతా అక్కడ జరుగుతున్న కబ్జాల మీద విచారణ చేపట్టాలి ప్రభుత్వ ఉద్యోగిని ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి టీచర్ కాబట్టి ఎట్లా అసైన్ ల్యాండ్ ఎట్లా చేసుకున్నారు కబ్జా ఎలక్షన్ అఫిడవిట్లో కూడా కనీసం ఇది లేకుండే ఎట్లా జరిగింది విచారణ చేపట్టాలి గ్లాబల్ ఇండస్ట్రీస్ వాళ్ళ అబ్బాయికి ఇవాళ వంద పడకల ఆసుపత్రిలో ఇచ్చిన కాంట్రాక్టు దాని మీద విచారణ ఎందుకంటే మిస్యూజ్ ఆఫ్ ఆఫీస్ అవుతుంది ఇదంతా ప్రభుత్వంలో ఉన్నారు కదా అనేసి ఇదంతా కూడా అవినీతి క్విట్ అని అంటారు అంతేకాకుండా ఆ వన్ నాట్ ఫోర్ ఉద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా జీతాలు వచ్చే విధంగా ఆ ఆవిట్ మీద కూడా విచారణ జరగాలి నంబర్ త్రీ నంబర్ ఫోర్ ఉద్యోగాల విషయం మీద అక్కడ ఏ అధికారులను అయితే బదిలీ చేసింద్రో పాపం ఎవరినైతే వీళ్ళ ప్రెషర్ మీద బదిలీ చేసింద్రో వాటి మీద విచారణ జరగాలి అండ్ ఇవాళ అక్కడ మొత్తం పూర్తిగా ఇస్కా మట్టి ఏదైతే దందాలు జరుగుతున్నాయో ఇవన్నిటి మీద అంటే మొత్తం టోటలీ మీ ముందు పెట్టినాయి లిస్ట్ ఐదు ఇది ఒక్క అగ్గి కాదు పంచవాయువులు ఉంటాయి అన్నట్టు పంచప్రాణం అన్నట్టు అగ్గితో పాటు ఇన్ని ఉన్నాయి ఇన్ని వ్యాపారాలు చేస్తున్నారు సంపత్ గారు ఇవన్నీ ముట్టుకుంటే సంపత్ గారు అవుతారు దమ్ముందా సంపత్ గారే నిజంగా మీలో నిజాయితీ ఉంటే రేవంత్ రెడ్డి గారిని రేపు అదే వేదిక నుంచి బహిరంగ సభగా అనౌన్స్ చేయండి సిట్టు విచారణ వీటన్నిటి విషయం మీద మీరు ఇవన్నీ విచారణ మీరు ఆదేశిస్తే ఇవన్నిటిని కూడా ఆధారాలతో సహా ఎమ్మెల్యే గారు వీటిని అన్నిటినీ కూడా సమర్పిస్తారు కిషోర్ గారు మాట్లాడు ఇప్పుడు మాది అల్లంపూరు లోకల్ నేను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని నా పేరు కిషోర్ నేనేమంటున్నా అంటే మా తాలూకాలో సంపద్ కుమార్ గారు చేస్తున్న ద్వందాల గురించి రెండు మాటలు మీతోని వివరంగా వివరిస్తా ఇది నా ఇలాక అని అంట ఎవరిది ఇది సంపద్ గారు ఇలాక ఇది మీ పేపర్ వాళ్ళు రాసినది ఇది ఎవరి ఇలాక కాదు అక్కడ ఉన్న రెండు రెండు లక్షల యాభై వేల మంది ఓటర్స్ నడిగడ్